మనం గతంలో ఎప్పుడో మేము ఇటు 30-40 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నాం. అప్పుడు గజం ఎంత 500 అలా ఉండేవి. ఇప్పుడైతే మనకి గజం 35,000 40,000 అయినాయి. ఇప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు మంచి మంచి రేట్లు వస్తాయి. ఇక్కడ దగ్గరలోనే ఇన్నర్ రింగ్ రోడ్లో 1,50,000 ఉంది గజం. ఇక్కడ నుంచి ఒక 10 ప్లాట్లు అవతల. ఇక్కడైతే 40,000 35,000 అలా ఉంటాయి. ఏదైనా కావాలంటే మాకు ఫోన్ చేయండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేస్కి పక్కనే యాదవుల డొంక. ఈ శివారెడ్డి గారి ఫ్లాట్స్. ఇది యాదవుల డొంక అంటారు. అది ఇన్నర్ రింగ్ రోడ్డు ఫస్ట్ రెండో ఫేస్. ఇటు శిల్పారామం, సంబర్పేట చెరువు. ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేస్లో అయితే గజం 1,50,000 ఉంది. ఇటైతే 40,000 నుంచి 35,000, 30,000 అలా ఉంటాయి ఫ్లాట్స్. ఏమైనా కావాలంటే మాకు ఫోన్ చేయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా ఉన్నాయి, ఖాళీ ఫ్లాట్స్ అయినా ఉన్నాయి. యాదవుల డొంక, ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేసు, గుంటూరు, శిల్పారామం దగ్గర ఆర్టీఓ ఆఫీసు, జేకేజీ రోడ్డు అవన్నీ అటు ఉంటాయి. ఆ పక్కనే మంచి వాల్యుబుల్. ఇటు రాజధానికి కూడా వెళ్ళే రోడ్లు రెండు ఉన్నాయి.